నేడు సోమ ప్రదోష వ్రతం శివుడి ఆశీస్సుల కోసం శుభ సమయం, పూజా విధానం ఈరోజు మనం తెలుసుకుందాం. శివుడి అనుగ్రహం కోసం ఈ పూజ చేయడంలో ఎన్నో లాభాలు ఉంటాయి. ఈ రోజున సర్వసిద్ధి యోగాలు ఏర్పడుతున్నాయని, అందుకే శివుడి అనుగ్రహం చాలా ముఖ్యం. సాధారణంగా పరమశివుడు విలక్షణ దైవం. ఆయనకి భక్తి సులువుడు అని కూడా అంటారు. ఎందుకంటే కోరిందే తను వరాలు ప్రసాదించే దైవం. అందుకే ఆయన్ను బోలాశంకరుడు అని కూడా అంటారు. ఆడంబరాలకు ఆయన దూరం. ఓ చెంబుడు జలంతో అభిషేకం చేసి మారేడు పత్రాలతో పూజిస్తే కరుణ చూపే దైవం. ముఖ్యంగా సోమవారం అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైన దినం. ఈ రోజున శరణమంటూ పూజలు చేసిన వారిని అనుగ్రహించి అభయమిచ్చి కష్టాలను నెరవేర్చే మహాదేవుడు శంకరుడు. ఓం నమః శివాయ అను పంచాక్షరి మంత్రాన్ని జపించి మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి ధ్యానిస్తే ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనకు అండగా ఉంటుంది. శివుడికి పెద్ద ఆడంబరాలు అవసరం లేదు. శివయ్యను మనస్ఫూర్తిగా ధ్యానించి జలాన్ని అభిషేకించి ఒక మారేడు పత్రాన్ని ఆ లింగంపై ఉంచితే చాలు, ఆయన అనుగ్రహం తప్పక ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాదు, కోరిన కోరికలను నెరవేర్చడంతో భక్తులు భక్త సులభుడు అని కూడా ఈయన్ని అంటారు. అందులోనే సోమవారం ఆయనకు ప్రత్యేకంగా పూజలు చేస్తే మరింత అనుగ్రహం ఉంటుంది. అయితే నేడు సోమవారం ప్రదోష వ్రతం. దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ప్రతి త్రయోదశి తిథి నాడు ప్రదోష వ్రతం పాటిస్తారు. ఇది సోమవారం రావడం దీనికి సోమ ప్రదోష వ్రతం అని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటూ శివుణ్ణి పూజిస్తే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఈ ఉపవాసం త్రయోదశి, కృష్ణపక్షం మరియు శుక్లపక్షం సమయంలో పాటించబడుతుంది. ఈ ఉపవాసం పాటించడం వల్ల అన్ని ప్రతికూల కర్మలు లేదా దోషాలు ముగు. సోమ ప్రదోష వ్రతం రోజున భారతదేశం అంటూ భక్తులు శివాలయాల్లో ప్రత్యేక ప్రార్థనలు మరియు పూజలు చేస్తారు. సోమ ప్రదోష వ్రతం రోజున ఉపవాసం చేయడంతో ఆధ్యాత్మిక సాధికారతలు ఉత్తమమైనదని మరియు జనన మరణాల యొక్క నిరంతర చక్రం నుండి విముక్తి చెందుతామని చెప్తుంటారు. సోమ ప్రదోష వ్రతాన్ని సూర్యాస్తమయ సమయానికి నలభై ఐదు నిమిషాల ముందు నుండి సూర్యాస్తమయ సమయం తరువాత నలభై ఐదు నిమిషాల వరకు పూజిస్తారు. ఈ కాలాన్ని ప్రదోషకాలం అంటారు. ఇందులో శివునికి నియమ నిష్టలతో పూజలు చేస్తారు. ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి తరువాత శివు శివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేయడం ప్రారంభించండి. ఒక రాగి పాత్రలో స్వచ్ఛమైన తేనెని తీసుకొని శివలింగానికి అభిషేకించాలి. తర్వాత జలాభిషేకం చేయాలి. ఆరాధన సమయంలో ఓం నమః శివాయ లేదా సర్వసిద్ధి ప్రదోయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ప్రదోష వ్రతకర్త తరువాత శివ చాలీసా పఠించాలి. చివరిగా పరమేశ్వరునికి హారతిచ్చి పూజను పూర్తి చేయాలి.
ఈ రోజున మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం కూడా ఎంతో మేలు అంటుంటారు. ఇలా చేయడంలో శివుడి అనుగ్రహం పొంది ఆర్థిక కష్టాల నుండి, కుటుంబ సమస్యల నుండి బయటపడి మనశ్శాంతి లభిస్తుంది అంటుంటారు.